తాడిగడప మున్సిపాలిటీకి మహర్దశ ఎమ్మెల్యే భోడే ప్రసాద్ నియోజకవర్గం కార్యాలయం నందు మాట్లాడుతూ తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో సిఆర్డిఏ ద్వారా సుమారుగా నూట ఐదు కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది బందర్ రోడ్డు నుంచి ఆర్డిసి టర్నెల్ మీదుగా బల్లెం వారి వీధి నుంచి సెంట్రల్ లైటింగ్ తో సుమారుగా అరవై ఎనిమిది కోట్ల రూపాయల టెండర్లు పిలవడం జరిగింది అని అన్నారు సిఆర్టీఏ ద్వారా సుమారుగా నూట ఐదు కోట్లతో టెండర్లు పిలవడం జరిగింది ఒకటి బందర్ రోడ్ నుంచి ఆర్టీసీ టెర్మినల్ మీదుగా బల్లెవారి వీధికి అలాగే ఏలూరు రోడ్డుకి కనెక్టివిటీ బల్లెంవారి వీధి నుంచి ఎనికేపాడు దాకా డివైడర్ సెంటర్ లైటింగ్ తోటి సుమారుగా అరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవటం జరిగింది అలాగే మహానాడు రోడ్డు కానూరు పరిధిలోని మహానాడు రోడ్డు కానూర్ నుంచి పోరంకిరి నిడమానూర్ రోడ్డు దాకా ముప్పై కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలవడం జరిగింది అలాగే పంటకాలం రోడ్డు సాలిపేట నుంచి గంగూరు వరకు ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలతోటి టెండర్లు పిలవడం జరిగింది ఈ సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు అలాగే సిఆర్టీఏ ద్వారా ఈ క్యాపిటల్ రీజన్ ఫండ్ ద్వారా దీన్ని సిఆర్డిఎఫ్ ఫండ్స్ అన్ని కూడా రిలీజ్ చేసి రోజు టెండర్లు పిలవటం జరుగుతుంది ఈ సందర్భంగా కానూర్కి మహద్దశ పట్టబోతా ఉంది కానూర్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఇది ఒక సదవకాశం అని ఇంకా అంతర్గతంగా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ గత సంవత్సరం సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు కానూరులో ఖర్చు పెడటం జరిగింది భవిష్యత్తులో మళ్ళీ సిఆర్డిఎఫ్ ఫండ్స్ అది కాకుండా ఆరు కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలిచాం అది వారం పది రోజుల్లో కానూరు పరిధి కానీ పోరంకి పరిధి కానీ కానూరులో ఆరు కోట్లు పోరంకి కానీ తాడిగడప కానీ కాన కుదురు కానీ తొమ్మిది కోట్ల రూపాయల నిధులతోటి ఈ రోడ్లు కూడా అభివృద్ధి చేయబోతా ఉన్నాం అంటే కో ఒక నూట పద్నాలుగు కోట్ల రూపాయలు నూట పద్నాలుగు కోట్ల రూపాయలతోటి ఈ రాబోయే ఐదారు నెలల సంవత్సర కాలంలో తాడిగడప మున్సిపాలిటీలో సిఆర్డిఎఫ్ ఫండ్స్ ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున అభివృద్ధి చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాను